Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
ప్రఖ్యాత ఊపిరితిత్తుల వైద్య నిపుణులు మరియు క్యాన్సర్ వ్యాధి వైద్య నిపుణులు రాక. మీరు ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? ఆస్తమా, ఆయాసం, ఊపిరితిత్తులలో నెమ్ము, ఊపిరితిత్తుల బయాప్సీ, బ్రాంకోస్కోపీ, ఇమ్యునోథెరపీ, అలర్జీ, అన్ని రకముల ఊపిరితిత్తుల సమస్యలకు ప్రఖ్యాత ఊపిరితిత్తుల వైద్య నిపుణులు డాక్టర్ are Naveen వెన్నెలవన్ గారు చూడబడును. మీరు క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్నారా? బ్లడ్ క్యాన్సర్, ఓవరియన్ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, లివర్, ఊపిరితిత్తులు, నోటి క్యాన్సర్ మరియు అన్ని రకముల క్యాన్సర్ వ్యాధుల సమస్యలకు ప్రఖ్యాత క్యాన్సర్ వ్యాధి వైద్య నిపుణులు డాక్టర్ కిషోర్ కుమార్ రెడ్డి గారు చెన్నై కావేరీ హాస్పిటల్స్ నుండి నెల్లూరు దర్గామిట్ట నందు గల చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ నందు ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ శుక్రవారం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు చూడబడును. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి.
బీపీ, షుగర్.
కొద్దిపాటి బీపీ కానీ ఎక్కువ బీపీ కాదు. ఇంకా ఈ చిన్న చిన్న సమస్యలు ఊరు వెళ్ళేసరికి వాళ్ళమ్మని చూసుకుంటూ ఈ ఆరోగ్యాన్ని పట్టించుకోలేక అక్కడ ఒక నైట్ ఈయన ఫోన్ చేయడం, స్ట్రోక్ రావడం అన్నీ జరిగింది. వెంట వెంటనే అంటే మా వాడు పెద్దోడు ఈ
స్ట్రోక్ అంటే ఏది? స్ట్రోక్ అంటే ఏ స్ట్రోక్?
పల్స్ డౌన్ డౌన్ అయిపోయి బీపీ, లో బీపీ. ఆ రోజు మధ్యాహ్నమే లో బీపీ వచ్చింది. ఆల్రెడీ డాక్టర్ ఇంటికి వెళ్ళి చూపించారు, బాగానే ఉంది. దాని తర్వాత ఉన్నట్టుండి పల్స్ డౌన్ అయిపోయింది. ఇంకా హాస్పిటల్కి పోయాము. అక్కడ ట్రీట్మెంట్ అయితే బాగా జరిగింది కానీ
ఎండలు ఏమన్నా ఇబ్బంది పెట్టాయా? ఎండల కారణంగా
ఇలా బయట తిరిగే పని లేదు.
ఎండలేమో.
ఎండలు ఎండలు మీ ఎమ్మెల్యే గారికి చెప్పి ఎండకి ఏమైనా ఎక్కువ ఇబ్బంది అయిందా?
ఎండలే.
అంటే జరిగింది.
అదే జరిగింది. అంతకుముందు ఏమైనా ఎండలో తిరగటం పట్టడం జరిగిందా?
మామూలు అంగడి పనికి సామాన్లు పోతూ వస్తూ జరుగుతాను.
లైట్గా వడదెబ్బ,
అది
ఆ వడదెబ్బతో
ఇంట్లో
వెళ్తున్నావా?
ఇంకా రెంట్కి వెళ్ళాలి, ఇంకా ఎంత దూరం అవుతుంది.
ఎట్లాగా రేణిగుంటలో ఉన్నాడంట, ఫోన్ చేశాను.
గాడి చూస్తే కింద మా ఇల్లు కూడా వెనకాలి అంత ఆ బెల్ట్ ఖాళీ
ఏమన్నా అదే కష్టం. నాని వాళ్ళ ఇంటికి వెళ్ళే దారికా?
దానికి ఎంట్రన్స్ ఇటు పవన్ ఇల్లు, ఇటు మా చిన్న
వద్దులే వద్దులే వద్దులే, అవునులే వద్దు, ఇదే కదా.
చిన్న ఇల్లు ఇది ఇది ఓపెన్.
అదంతా వద్దులే మామ.
ఆడొద్దు కదా.
అదన్నీ పెడతాం తమ్ముడు పండుగ ఈడైతే ఆడ పెడతాం.
అవునులే, ఏడైతే మనం ఆ దూరంగా
బాడు బాడు మా చిన్న కొడుకు.
పెట్టుకున్నా.
బాబా.
గాజుల వీధిలో ఉన్నటువంటి రామారావు శివ గారి భార్య రామారావు లక్ష్మీ ప్రసన్న గారు, వయసు నలభై మూడు సంవత్సరాలు. ఆమెకి చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఉన్నాయి కానీ ఎటువంటి అనారోగ్యం కూడా లేదు. ఎండలు తీవ్రంగా ఉన్న కారణంతో వడదెబ్బ కొట్టి సుమారుగా ఏంటంటే ఒక పది రోజుల క్రితం ఏంటంటే ఆమె కాలం చేయటం జరిగింది. అతి చిన్న వయసులో లక్ష్మీప్రసన్న గారు కాలం చేయటం అనేది చాలా దురదృష్టకరం. ఆ కుటుంబానికి తీరని లోటు. ఇద్దరు పిల్లలు, పూర్ణ అలాగే ఏంటంటే సాయి, వీళ్ళు చాలా కష్టపడి ఎన్నో ఒడిదుడుకులు ఆటుపోట్లు ఎదుర్కొంటూ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఈ సమయంలో ఏంటంటే లక్ష్మీప్రసన్న గారు వీళ్ళని విడిచిపెట్టి వెళ్ళటం అనేది నిజంగా కూడా ఏంటంటే శోక సముద్రంలో ముంచే విషయం. ఈ విషయాన్ని ఏంటంటే నా దృష్టికి తీసుకొచ్చారు. వాళ్ళున్న ఆర్థిక పరిస్థితిని బట్టి నా ట్రస్ట్ ద్వారా, కవచ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఏంటంటే వాళ్ళకి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయాన్ని నా నైతిక బాధ్యతగా అందజేయటం జరిగింది. గతంలో కూడా కవచ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఒక క్యాన్సర్ పేషెంట్కి నలభై వేల రూపాయల ఆర్థిక సాయం అందజేయటం జరిగింది. అలాగే విద్య, వైద్యం, ఉపాధి, ఉద్యోగం, వ్యాపారం, అలాగే ఏంటంటే అన్నిటికీ మించి చావు కార్యక్రమాలకు కూడా ఏంటంటే నా వంతు ఎల్లవేళ సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా కవచ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా చేస్తానని తెలియజేసుకుంటూ, నిజంగా కూడా వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా భగవంతుడు ధైర్యాన్ని ప్రసాదించాలని, ఆ కుటుంబం త్వరగా కూడా ఏంటంటే ఈ శోక సముద్రంలోంచి కోలుకోవాలని మనసావాచ కర్మన భగవంతుడిని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటూ, ఎల్లవేళలా కూడా ఏంటంటే నా వంతు సహాయ సహకారాలు ఈ కుటుంబానికి మెండుగా ఉంటాయని తెలియజేసుకుంటూ, వడదెబ్బ కారణంగా లక్ష్మీప్రసన్న గారు చనిపోయారు కాబట్టి ప్రభుత్వం తరపు నుంచి కూడా వారికి రావాల్సినటువంటి రాయితీలు, వారికి రావాల్సినటువంటి ధన సహాయం కూడా ఏంటంటే అందజేయాలని కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటూ, ఈ విషయాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.